మీరు గృహకూటానికి వెళ్ళారనుకోండి, అక్కడ ఏడ్చి ప్రార్థిస్తారు. ఎవరి కోసం? మీకోసమే. ప్రభువా, నా అప్పులు, నా కష్టాలు, నా బాధలు, నా ఇబ్బందులు. మీరు ఆదివారం మందిరానికి వెళ్ళి ఆరాధిస్తున్నారనుకో, అప్పుడు కూడా ఆరాధనలో ఏడుస్తారు. ఎవరి కోసం? మళ్ళీ మీకోసమే. ఇలా సభలకు వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేస్తే మళ్ళీ ఆరాధనలో ఏడుస్తారు. ఎవరి కోసం? మళ్ళీ మీకోసమే. అది గృహకూటమైనా, ఆదివారపు ఆరాధనైనా, సభలో ప్రార్థనైనా మన కోసం ఏడవడం కామన్. ఎక్కడ బతకాలని? ఇక్కడ బతకాలని. ఒకడు స్థలం కోసం, ఇంకొకరు పొలం కోసం, ఒకడు గర్భఫలం కోసం, ఒకడు పెళ్లి కోసం, ఒకడు ఉద్యోగం కోసం, ఎవరి ఏడుపు వారిదే. మరి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులన్నాడే. మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత నేను అన్ని ఇస్తానన్నాడే. మొదట పైనున్న వాటినే వెతకండి అని అన్నాడే. సంఘం ఎక్కడో ట్రాక్ తప్పలేదా? ఆశీర్వాదాలు దీవెనల గూర్చే మాట్లాడుకొని, హెచ్చరికలు బుద్ధి మాటల గురించే మాట్లాడుకొని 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 బావిలోనే ఉన్నామన్న సంగతి మర్చిపోలేదా? మీరు చెప్పండి, మనకు దేవుడు ఎంత అర్థమయ్యాడు? అసలు దేవుణ్ణి మనం ఎంత నేర్చుకున్నాం? ఆనాడు దేవుడు ప్రవక్తల్ని పంపించాడు ఆయన్ని నేర్పించడానికి. మళ్ళీ చెప్తున్నాను, ఆనాడు దేవుడు ప్రవక్తలను పంపించాడు ఆయనను మనకు నేర్పించడానికి. ప్రవక్తల్ని కొట్టి చంపేశారు. అపోస్తలను దేవుడు పంపించాడు ఆయనను మనకు నేర్పించడానికి. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు చేయడం మాత్రమే కాదు, అపోస్తలులు ప్రవక్తలను దేవుడు పంపించినది ఆయన్ని మనకు నేర్పడానికి. ఇంకో పెద్ద మాట చెప్తాను, అసలు యేసు ప్రభు భూమి మీదకి వచ్చిందే మనల్ని పాపము నుండి విడిపించడమే కాదు, శాపము నుండి విడిపించడమే కాదు, తండ్రిని మనకు నేర్పించడానికి వచ్చాడు ఆయన. అసలు యేసు ప్రభు వచ్చింది కూడా దేవుడు అనే మహామర్మాన్ని నేర్పించడానికి వచ్చాడు. చెప్పండి, ఎందుకు వచ్చాడంట ఆయన? ఆయనను గూర్చి మనకు తెలియజేయడానికి వచ్చాడంట. ఆయనని ఎరుగాలని, సత్యవంతుడైన వాడిని తెలుసుకోవాలని వచ్చాడంట ఆయన. నేను ఒక్కటి చెప్తున్నాను, దేవుడు నీకు అర్థమైతే నీ ఆత్మ వర్ధిల్లుతుంది. దేవుడు నీకు అర్థమైతేనే పరలోకంలో నీ అంతస్తు పెరుగుతుంది. మీకు రహస్యం చెప్తాను, పరలోకానికి వెళ్ళిన తర్వాత అందరం ఒకే చోట ఉండము, అది అబద్ధం. అందరూ ఒకే చోట ఉంటారనేది అబద్ధం. పరలోకానికి వెళ్ళిన తర్వాత మనకు అంతస్తులు ఉంటాయి. కొందరు తక్కువ మహిమలో ఉంటే మరికొందరు ఎక్కువ మహిమలో ఉంటారు.
అందరికీ ఒకే రకమైన స్థాయి, ఒకే రకమైన కిరీటాలు, ఒకే రకమైన సింహాసనం, ఒకే రకమైన మహిమ ఉండదు. ఒక మాట చెప్పాలంటే పరలోకంలో కూడా అందరికీ ఒకే రకమైన విలువలు ఉండవు. పరలోక రాజ్యంలో అందరికీ ఒకే రకమైన విలువ ఉండదు అని చెప్తున్నాను కదా, ఉండదు. ఎందుకంటే మనము వేరు వేరు అవయవాలైనప్పటికీ ఏక శరీరం. మీరు చెప్పండి, కాలుకుండే విలువ చేతికుండే విలువ ఒకటేనా? కాలు తగిలితే ఫీల్ అవుతాం, చేయి తగిలితే పర్లేదులే అంటాం. ఎవరైనా మీ ముందుకు వచ్చేసి హలో బ్రదర్ అని చేయిస్తే మీరు కాలు ఇస్తారా? ఇవ్వం. అది అవమానంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కాలుకో విలువ ఉంది, చేతికో విలువ ఉంది. అదన్నమాట అసలు విషయం. మరి మనందరం తలేనా? శరీరంలో అందరూ తలేనా? అందరు చేతులేనా? కొందరు కాళ్ళ స్థానం విలువ కలిగిన వాళ్ళు కూడా ఉంటారుగా. ఇప్పుడు ఈ విలువ ఎలా తగ్గుతుంది? దేవుని గూర్చిన జ్ఞానం ఎవరికి తక్కువ ఉంటుందో వారు పరలోకంలో తక్కువ విలువ కలిగిన వారుగా ఉంటారు. నువ్వు ఎంత ప్రార్థనా పరురాలివి, ఎన్ని కృపావరాలు, ఎన్ని అభిషేకాలు, ఎన్ని అద్భుతాలు, డైరెక్ట్గా నువ్వు చనిపోయిన వారిని లేపినా సరే దేవుని గూర్చిన జ్ఞానం నీకు తక్కువ ఉంటే నువ్వు తక్కువ విలువతోనే ఉంటావు పరలోకంలో. వరములను బట్టి, అద్భుతాలు, ఆశ్చర్యాలను బట్టి నీకు విలువ ఉండదు అక్కడ. దేవుని గూర్చిన జ్ఞానము, వాక్య సత్యమును బట్టి నీకు విలువ ఉంటుంది పరలోకంలో. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని ఆయనకి ఎన్ని నామాలు ఉన్నాయో అన్ని నామముల కంటే గొప్ప చేసి పైన పెట్టాడు. ఆయన నామములన్నిటికంటే పైన వాక్యం ఉంది. ఆ మాట వినండి. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నువ్వు గొప్ప చేసి ఉన్నావు. ఆయన నామం అంతటి కంటే వాక్యము గొప్ప చేయబడింది. ఆ గొప్ప చేయబడిన వాక్యం మనకు దొరకాలి. సింపుల్గా మనకు దేవుడు ఎంత దూరమో, బైబిల్కి మనం ఎంత దూరమో అర్థమయ్యేటట్లు నాలుగైదు ప్రశ్నలు మీ ముందు ఉంచుతాను, ఆలోచించండి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు, యుద్ధాలు సహజంగానే జరుగుతున్నాయి కదా. ఈ యుద్ధాలు, భూకంపాల మధ్యలో పెద్ద పెద్ద భవనాలు నేలబడిపోతున్నాయి కదా. ఆ భవనాల శిథిలాల కింద చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారా? ఇలాగా ఇలాగా చనిపోతున్నారు. అమాయకులు చనిపోతున్నారు, మంచి వాళ్ళు, నీతిమంతులు చనిపోతున్నారు. అవునా? నా ప్రశ్న, దేవుడు ఎందుకు వాళ్ళని కాపాడట్లేదు? ఆ పసిపిల్లల్ని, ఆ అమాయకుల్ని దేవుడు అవసరమైతే ఒక రోజు ముందే ఆపద నుండి తప్పించగలడు కదా. ఆపద నుంచి తప్పించడం యెహోవా వశం కదా. ఎందుకు తప్పించట్లేదు? ఏదో పెద్ద కారణం ఉండే ఉంటుందిగా. ఏమిటా కారణం? ఆ పిల్లల్ని కూడా తప్పించి కాపాడలేనంత పెద్ద కారణం ఏమిటి?